హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Harshakarthik 2912. ఈరోజు వీడియోలో క్రిస్మస్ స్పెషల్గా పిల్లలు అండ్ అలానే పెద్దలు కూడా ఇష్టపడే విధంగా వెనిలా కప్ కేక్స్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. సో ఈ కప్ కేక్స్ని మ్యాక్సిమం ఇంట్లో ఉండే వాటితోటే వితౌట్ అవెన్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా చేస్తే cupcakes అనేవి చాలా ఫ్లఫీగా, సాఫ్ట్గా, స్పంజీగా వస్తాయండి. సో మరి లేట్ చేయకుండా వెనిలా కప్ కేక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో క్విక్గా చూసేద్దాం పదండి. సో దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 2 eggs పగలగొట్టుకొని వేసుకోవాలండి. సో ఈ ఎగ్స్ని మనం బీటర్తో బాగా బీట్ చేసుకోవాలి. సో ఒకవేళ బీటర్ లేదు అంటే కనుక విస్కర్తో బాగా మిక్స్ చేసుకోవచ్చు. ఇన్కేస్ అలా కూడా కాదు అంటే కనుక మిక్సీలో వేసుకొని ఎగ్స్ అంతా బాగా కొంచెం ఫోమీగా వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. సో అలా మిక్స్ చేసుకున్న దాంట్లో 1 కప్ షుగర్ పౌడర్ వేస్తున్నాను. షుగర్ పౌడర్ వేసుకుని బాగా బీట్ చేసుకోవాలండి. సో అలా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా బీట్ చేసుకోవాలి. సో ఫస్ట్ షుగర్ వేయంగానే స్పాచులాతో కానీ స్పూన్తో కానీ మిక్స్ చేసుకొని, మిక్స్ చేసుకున్న తర్వాత అప్పుడు బీట్ చేయండి. సో అలా ఉంటే పౌడర్ అంతా కొంచెం స్పిల్ అవ్వకుండా ఉంటుంది. బాగా బీట్ చేసుకుని క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బీట్ చేసుకోవాలి. సో చూడండి, క్రీమీ టెక్స్చర్ అంతా వచ్చేసింది కదా. సో ఇప్పుడు ఒక స్ట్రెయినర్ పెట్టుకుని దాంట్లో 1.5 కప్ మైదా వేసుకుంటున్నాను. అండ్ అలానే 1 టేబుల్ స్పూన్ baking powder వేసుకోవాలి and half teaspoon baking soda వేసుకోవాలండి. సో ఈ మూడు కూడా బాగా జల్లించుకోవాలి. సో ఇలా మూడు బాగా జల్లించుకోవటం వల్ల ఏంటంటే బ్యాటర్ అనేది లమ్స్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది, ఉండలు కట్టకుండా. సో దానివల్ల మనకి కేక్ అనేది ఫ్లఫీగా, స్పంజీగా వస్తుందండి. సో ఇలా ఫస్ట్ మనం సీవ్ చేసుకుని ఉంటే, సో అలా మొత్తం అంతా సీవ్ చేసేసుకోవాలి. హాఫ్ అమౌంట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దాన్ని స్పాచులాతో కట్ అండ్ ఫోల్డ్లో మిక్స్ చేసుకోవాలండి. సో లేదు కట్ అండ్ ఫోల్డ్తో కాకుండా అలా నార్మల్గా అయినా ఏదైనా వన్ డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి బ్యాటర్ని మొత్తం. మన కేక్ అనేది మనం ఎంత బాగా బ్యాటర్ అనేది కలుపుకుంటామో, ఎంత ఎక్కువగా బీట్ చేసుకుంటామో, సో దాని మీదే కేక్ అనేది ఆధారపడి ఉంటుందండి. సో అలా మనం మంచిగా బీట్ చేసుకుంటే ఎక్కువ క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు, సో అప్పుడు కేక్ మనకి స్పంజీ స్పంజీగా, ఫ్లఫీగా, మాయిశ్చర్గా వస్తుంది కేక్. సో ఒకసారి కట్ అండ్ ఫోల్డ్ బీట్ చేసుకున్న తర్వాత మిగతా హాఫ్ ఆఫ్ the amount కూడా నేను యాడ్ చేసేసుకుంటున్నాను. హాఫ్ అమౌంట్ కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ అగైన్ స్పాచులాతో సేమ్ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే మిక్స్ చేసుకుంటున్నానండి. సో ఈ పౌడర్ అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుంటే మనం బీట్ చేసుకునేటప్పుడు మనకి స్పిల్ అవ్వకుండా ఉంటుంది. లేదు ఒకవేళ పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్ పైన కప్పేసుకుని బీట్ చేసుకుంటే అలా కూడా స్పిల్ అవ్వకుండా ఉంటుంది. సో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బీటర్తో బీట్ చేసుకుంటున్నానండి. సో బాగా క్రీమీ క్రీమీగా బ్యాటర్ అంతా వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో నేను 1/4 కప్ ఆయిల్ యూస్ చేస్తున్నాను, ఫ్లేవర్లెస్ ఆయిల్ అండి. సో మనం యూస్ చేసే ఆయిల్ ఏదైనా సరే ఫ్లేవర్లెస్గా ఉండాలి. So like vegetable oil, rice oil, sunflower ఇలా యాడ్ చేసుకోవచ్చు. అండ్ అలానే 1/4 కప్ బటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను. మీ దగ్గర లేదు హాఫ్ కప్ బటరే యాడ్ చేసుకోవాలనుకుంటే ఆయిల్ని స్కిప్ చేసేసుకోవచ్చు. సో నేను ఏంటంటే అది ఇది కూడా హాఫ్ హాఫ్ అమౌంట్ యాడ్ చేస్తున్నాను. సో బటర్ వల్ల ఏంటంటే కేక్ ఇంకా ఇంకా ఫ్లఫీగా బాగా స్పంజీ స్పంజీగా వస్తుంది, టెక్స్చర్ అనేది తెలుస్తుంది మనకి, స్మూత్ టెక్స్చరు. సో ఇలా బీట్ చేసుకున్న తర్వాత దీంట్లోనే హాఫ్ కప్ మిల్క్ యాడ్ చేసుకోవాలి, కాచి చల్లార్చిన పాలు. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మనం బ్యాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలండి. సో అలా కొంచెం కొంచెం పాలు యాడ్ చేసుకుని బీట్ చేసుకుంటున్నాను కంప్లీట్ టెక్స్చర్ వచ్చేంత వరకు. ఇలా బీట్ చేసుకున్న తర్వాత రిమైనింగ్ మిల్క్ కూడా యాడ్ చేసేసుకుని బీట్ చేసుకుంటున్నానండి. సో మనం ఇలా ఎంత బాగా అయితే మనం కేక్ బ్యాటర్ని బీట్ చేసుకుంటామో సో అంతే స్పంజీగా వస్తుంది మన కేక్. సో ఒక 5 to 10 minutes బాగా బీట్ చేసుకోవాలి, క్రీమీ టెక్స్చర్ అండ్ వచ్చేంత వరకు. మనం బటర్ వేస్తాం కదా, సో అది కొంచెం ఎల్లో కలర్లో ఉంటుంది. సో బ్యాటర్ అంతా కూడా వైట్ క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా బీట్ చేసుకోవాలి. సో అలా బీట్ చేసుకున్న తర్వాత 1.5 table spoon vanilla essence add చేస్తున్నాను నేను. ఎందుకంటే మనం ఎగ్ వేస్తాం కాబట్టి ఆ స్మెల్ రాకుండా 1/2 టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా వేస్తున్నానండి. సో లేదు పర్వాలేదు అనుకుంటే కనుక టేబుల్ స్పూన్ సరిపోతుందండి. సో నేనైతే 1.5 టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. సో ఇలా బ్యాటర్ అంతా కూడా ఈ కన్సిస్టెన్సీలో బాగా అడ్జస్ట్ చేసుకోవాలి అండ్ రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలి మనకి బ్యాటర్, అప్పుడే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. సో ఇప్పుడు ఈ బ్యాటర్ని మనం cupcake లైనర్స్లో వేసుకోవాలి. సో ఇవి లైనర్స్ అండి కప్ కేక్స్కి. ఇవి మనకి బయట మార్కెట్స్లో, సూపర్ మార్కెట్స్లో దొరికేస్తాయి. లేదు అంటే మనం ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. సో cupcake మౌల్స్ కాకుండా ఓన్లీ జస్ట్ లైనర్స్లో మాత్రమే ఇవాళ నేను చూపిస్తున్నాను. సో అందరి ఇంట్లోని మౌల్స్, సిలికాన్ మౌల్స్ అవి అవైలబుల్గా ఉండవు కదండి. సో ఇలా cupcakes లైనర్స్లో కూడా మనం చేసుకోవచ్చు ఈజీగా. కాకపోతే కొంచెం షేప్ అటు ఇటు వస్తుంది, బట్ ఓకే. సో ఈ లైనర్స్లో హాఫ్కి మిడిల్కి వేస్తున్నాను నేను బ్యాటర్ని, ఎందుకంటే పొంగుతుంది కాబట్టి పైకి పొంగి ఒలికిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని చెప్పి హాఫ్ హాఫ్కి వేసుకోవాలి. ఇది ఫస్ట్ టైం అయితే ఒకసారి వేసి చూస్తే మీకు తెలుస్తుంది, ఒక బ్యాచ్ వేసి చూస్తే తెలిసిపోతుంది. వేసుకున్న తర్వాత బాగా ట్యాప్ చేయాలి. సో ఇలా ట్యాప్ చేయడం వల్ల ఏంటి అంటే మధ్యలో ఎయిర్ బబుల్స్ ఉన్నా అవంతా పోతాయి అండ్ బ్యాటర్ ఈవెన్గా సెట్ అవుతుంది అండ్ బాగా ఈవెన్గా బేక్ అవుతుంది. సో అందుకని మనం అట్లా ట్యాప్ చేసుకోవాలి. సో కొంచెం నేను టూటీ ఫ్రూటీ వేసుకుంటున్నాను. సో ఇలా నార్మల్గా వేసుకుంటే కొంచెం లోపలికి వెళ్ళిపోతాయి, ఇది పొంగదనమాట.
టూటీ ఫ్రూటీ వేస్తే. సో వెయ్యనివి అందుకని కొన్ని దాంట్లో టూటీ ఫ్రూటీ వేసుకున్నాను, కొన్ని దాంట్లో వేసుకోలేదు. అండ్ డస్ట్ చేసుకుని వేస్తే టూటీ ఫ్రూటీ పై పైనే ఉంటాయి. సో అలా వేసుకున్న తర్వాత నేను ఒక 10 మినిట్స్ ప్రీహీట్ చేసుకున్నానండి. ఒక గిన్నెలో అడుగున ప్లేట్ పెట్టుకున్నాను, లేదా డైరెక్ట్గా పెడితే cupcakes అనేవి మాడిపోతాయి అడుగున. సో అందుకని చెప్పి ప్లేట్ పెట్టుకుని cupcakes అన్నీ కూడా సెట్ చేసుకున్నానండి. సో అలా సెట్ చేసుకున్న తర్వాత దానిపైన ప్రెషర్ అంతా బయటికి పోకుండా ఒక ప్లేట్ కానీ ఏమైనా పెట్టేసుకోవాలి. సో పైన వెయిట్ పెడుతున్నాను నేను. సో అలా పెట్టుకోవడం వల్ల ఏంటి అంటే ప్రెషర్ బయటికి పోదు. అండ్ 10 to 15 minutes medium ఫ్లేమ్లో అండ్ 10 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుని బేక్ చేసుకోవాలండి. మనకి కేక్ అనే cupcakes అయినా ఏదైనా సరే బేక్ అవ్వడానికి మనం వేసుకున్న బ్యాటర్ని బట్టి కూడా డిపెండ్ అయి ఉంటుందండి టైం అనేది. నాకైతే 25 మినిట్స్ టైం పట్టిందండి. అండ్ అవెన్లో చేసుకున్న వాళ్ళైతే 170 డిగ్రీస్ దగ్గర కన్వెన్షన్ మోడ్లో పెట్టుకుని ఒక 15 మినిట్స్ పాటు బేక్ చేసుకుంటే సరిపోతుంది. సో నేను చేసిన బ్యాటర్ వచ్చేసి ఒక 15 to 16 cupcakes అయినాయండి. సో ఇవి పెద్దవి కాబట్టి, చిన్నవి అయితే ఒక 21 cupcakes వరకు అవుతుంది. కేక్ కూడా మనం ఇలా ప్రెస్ చేయంగానే మళ్ళీ అది బ్యాక్ టు నార్మల్ పొజిషన్కి వచ్చినప్పుడు అది పర్ఫెక్ట్గా బేక్ అయినట్టండి. సో అంతేనండి, సూపర్ సాఫ్ట్గా ఉండే vanilla cupcakes రెడీ అయిపోయాయి. చాలా సింపుల్ కదా చేసుకోవటం. మ్యాక్సిమం అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న వాటితోటి ఈ cupcakes తయారు చేసుకోవచ్చు. సో మరి ఈ యమ్మీ యమ్మీ కప్ కేక్స్ని మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి క్విక్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం Harshakarthik2912 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.